అంచనా వేసిన విధానంలో ఒక లోపం చూశాను నేను.
హ్మ్.
ఏంటయ్యా అంటే ఇప్పుడు మన ఇంట్లో ఏమేం పోయినాయి నష్టం అని అడగాలి కదా.
హ్మ్. అవును.
వాళ్ళు ఏం అడుగుతున్నారు, కొన్ని రాసుకొచ్చారు.
హ్మ్.
మీది ఫ్రిడ్జ్ పోయిందా? ఫ్రిడ్జ్ ఉందా?
హ్మ్. హ్మ్.
ఉందండి, పోయింది.
హ్మ్.
అదేది ఏసీ ఉందా?
ఏసీయా? హ్మ్. కూలర్ ఉందా?
పోయిందా?
వాషింగ్ మెషిన్ పైనుంటది కాబట్టి.
ఏసీ అయితే పోదు కదా అందుకనేసి. వాషింగ్ మిషన్ ఉందా?
Washing machine. హ్మ్.
పొయ్యి ఉందా?
మంచాలు. హ్మ్.
ఇలాంటి ఒక 4 5 రాసుకొచ్చి ఒక మ్యాక్సిమం వాళ్ళు రాసుకొచ్చినవి ఉన్నాయా లేదా అన్నది మాత్రమే అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి పోయినాయి అంటే పోయినాయి, టూ వీలర్ ఉందా?
హ్మ్.
ఉంది.
హ్మ్.
కారు ఉందా? కారు ఉందా? పోయింది.
హ్మ్.
ఈ వరకే అడుగుతున్నారు తప్పించి అసలు అడగట్లా నీకేం పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కడింట్లో బట్టలు మొత్తం పోయినాయి,
మీ ఇంట్లో ఏం పోయినాయి అసలు? హ్మ్. బట్టలు పోతాయి. అవును.
సోఫాలు, ఫర్నిచరు, కుర్చీలు, చెక్క ఉన్న ప్రతి వస్తువు నాశనం అయిపోయింది అంతే.
అవన్నీ ఎందుకు పనికిరావు గూడా ఇంకా. హ్మ్. హ్మ్.
అలాగే ఈ ఇన్వర్టర్లు పోయినాయి, అది అసలు ఇక్కడ కౌంట్ వేయట్లా.
ఆ! మెయిన్ అవి కిందుంటాయి గదా ఎక్కువ. హ్మ్.
ఇన్వర్టర్లు ఎవడు కౌంట్ వేయలే.
పని చేయవు గూడా అయ్యింకా. హ్మ్.
అట్లాగే ఈ పవర్ సాచెట్స్ కూడా ఈ మధ్యకాలంలో కిందకే పెట్టుకుంటున్నారు ఎవరికాళ్ళు, ఎందుకంటే పైన అయితే మళ్ళీ పేలుతాయి, లేకపోతే గబక్కన ఇదేయడం కష్టం అని చెప్పి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
పవర్ సిస్టమ్స్ మొత్తం కొలాప్స్ అయినాయి.
హ్మ్.
అది ఎవడు అడగట్లేదు, ఎవడు చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే ఇలా తర్వాత మూడో రోజు తర్వాత నుంచి సహాయక చర్యలు బాగా వెళ్ళినాయి, ఫుడ్ ఇవ్వడం ఇది, నీళ్లు లోపలికి వెళ్ళగలిగే అవకాశం వచ్చినప్పటి నుంచి ఫుడ్ ఇస్తున్నారు, మంచినీళ్ళు ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు అక్కడ క్లీన్ చేయించడం ఇదంతా ప్రభుత్వం శక్తి వంచన లేకుండా పనిచేస్తుంది, అధికార యంత్రాంగం శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు.
హ్మ్. చేస్తుంది. హ్మ్.
చంద్రబాబు గారు మానిటరు, నారాయణ గారు మానిటరు, మంత్రులు మానిటరు, అంతా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సమస్యల్లో ఏంటంటే ఆ ప్రాంతం అంతా ఇప్పుడు దారుణమైన స్మెల్, దాన్ని ఎవరు పరిష్కరిస్తారు?
హ్మ్. హ్మ్.
ఎవరేం చేయలేం.
హ్మ్.
ఇప్పుడు ఈ ఎండల కారణంగా ఎండితే కొంచెం రిలాక్స్.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటయ్యా అంటే ఈ భారం ఎవరు మోస్తారు?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఏమంటుంది, 10,000 అంటుంది.
అవును. 10,000.
10,000 రూపాయలు ఒక పేదవాడి ఇంట్లో వస్తువులకు కూడా చాలా ఇవాళ అక్కడ.
ఏమొస్తది 10,000కి?
అది బట్టలు ఇవాళ ఒంటి ఇవాళ బట్టలు.
హ్మ్.